వెలిశాయి. అన్ని లైసెన్సులు కట్టి నిబద్ధతతో వ్యాపారం చేసుకుంటున్నటువంటి హోటల్స్ పక్కనే పెట్టి వారు వ్యాపారం చేసుకుంటున్నారు. హోటల్ రంగానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇలాంటి వాటికన్నిటికీ ప్రభుత్వం ప్రతి జిల్లాలోనూ ఒక ఫుడ్ జోన్ని పెట్టి అక్కడ ఒక ఫుడ్ స్ట్రీట్గా ఏర్పరచాలని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. వీటన్నిటికీ ప్రస్తుతం సహకరిస్తే హోటల్స్ అండ్ రెస్టారెంట్ కాకుండా టూరిజం కూడా అభివృద్ధి చెందుతుందని మీడియా తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు సహకరిస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఉన్నటువంటి కష్ట నష్టాలను మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. హోటల్స్ అండ్ రెస్టారెంట్ ప్రభుత్వం నిబంధనల ప్రకారం అన్ని లైసెన్సులు కడుతూ పర్యాటకులకు రాత్రి పది గంటల వరకు సేవలు అందిస్తున్నాం. అయితే కొన్ని జిల్లాల్లో తొమ్మిదిన్నరకే పోలీసులు వారు వచ్చి హోటల్స్ అన్నింటినీ బంద్ చేయడం వలన ప్రకట పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పది గంటల తర్వాత కనీసం ఫుడ్ కానీ కాలకృత్యాలు తీసుకోవడానికి ఎక్కడా లేని పరిస్థితి చూసాం. పర్యాటకులకు ఈ సౌకర్యం కల్పించాలంటే ప్రతి జిల్లాలోనూ రాత్రి పది గంటల వరకు టైంని పొడిగించాలని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా హోటల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా ఈ మధ్యనే ఎన్నిక కాబడింది. నేను నా పేరు బివి రమణ. ఈ ఈ పదవీ కాలంలో నేను ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాను. బట్ ఈ రెండు సంవత్సరాలు కూడా మాకు ఇదే పదవిని మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా నన్నే ఎన్నుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో మేము కోవిడ్ టైం నుంచి కూడా మేము చాలా కష్టాలు పడుతూ ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ హోటల్ రంగాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ వెళ్తున్నాం. అటువంటి తరుణంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మా హోటల్ చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే చాలామందికి ఆతిథ్యం ఇస్తూ సోషల్ సర్వీస్గా మేము చేస్తూ అన్ని విధాల సహకా గవర్నమెంట్కి కానీ గవర్నమెంట్కు ఫండ్స్ మన జిఎస్టీలు కడుతూ లేబర్కు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వర్కర్స్ చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ చాలామందికి ఉపాధి కల్పిస్తున్న రంగము హోటల్ రంగం. ఇలాంటి రంగానికి ఏమైంది, ఈ మధ్యకాలంలో ఫుడ్ స్ట్రీట్ బాగా పెరగడం వల్ల హోటల్ ఆతిథ్య రంగం చాలా కుదేలు అవుతుందనే తరుణంలో మాకు గవర్నమెంట్ తరఫున కానీ మాకు ఏదైనా సహాయ సహకారాలు కొన్ని కొన్ని వెసులుబాట్లు కల్పించాలని, టైం కూడా మాకు పన్నెండు గంటల వరకు కూడా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో అలా ముందుగానే కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అది ఎస్పీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి జరిగే కొన్ని డిస్కషన్ జరిగిన తర్వాత టెన్ థర్టీ వరకు మాకు టైం సడలింపు ఇవ్వడం కూడా జరిగినది.
కానీ ఆ టైంలో మాకు పర్యాటకులు రావడం వల్ల కరెక్ట్ పది ఓ క్లాక్ టెన్ ఓ క్లాక్ కస్టమర్లు ఎంటర్ అయిన వెంటనే సర్వీస్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే హాఫ్ అన్ అవర్లోనే ఫినిష్ చేయాలా, తొందరగా మీరు క్లోజ్ చేయాలని ఒక సడలింపు పెడుతున్నాం. దాన్ని మాకు పన్నెండు గంటల వరకు కూడా పొడిగించాలనే ఉద్దేశము మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చాలామందికి మేము అన్నీ కూడా లైసెన్సులు కట్టుకొని వ్యాపారాలు చేస్తున్నాము. మా వ్యాపార రంగాన్ని కూడా గుర్తించి మాకు కొన్ని వెసులుబాట్లు గవర్నమెంట్ తరఫున కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లులో కానీ, వేరే విధంగా ఏదైనా కానీ వెసులుబాట్లు కూడా కల్పించాలని మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మమ్మల్ని బయటికి తీయాలని ఆలోచన. కోవిడ్ టైంలో కూడా మేము చాలా ఇబ్బంది పడినాము. అలాంటి తరుణంలో చాలా కష్టాలు పడినాము. ఉన్న కూడా మేము చాలా మైనస్లోకి వెళ్ళాము. దాంట్లో నుంచి కూడా కొంచెం మేము రికవరీ కావాలంటే కూడా గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఏదైనా మనకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నానండి.
టూ టూ ఇయర్స్ కంటిన్యూ అయ్యి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నాను.